నమస్కారం అండి. ఇది D P plus four G P T Z camera, four G linkage camera అనమాట. ఇది వి త్రీ ఎయిటీ మొబైల్ అప్లికేషన్లో రన్ అవుతుంది. మనకి iOS and Android mobile application రెండిట్లో కూడా రన్ అవుతుంది. ఇది మనం చూసుకున్నట్టయితే ఇది వైర్లెస్ కనెక్టివిటీ ఉంది, two way audio, human detection option, cloud storage, day and night colour view వస్తుంది. ఒకసారి మనం బాక్స్ ప్యాకింగ్ ఓపెన్ చేసి చూద్దాము కెమెరా ఏ విధంగా ఉంటుంది అనేది. ఓపెన్ చేసిందండి. ఇది కెమెరా. మనకి కెమెరాలో కెమెరాతో పాటు ఇంకా బాక్స్లో ఏమేమి వస్తున్నాయో ఒకసారి చూద్దాము. ఇది యూజర్ మాన్యువల్. కెమెరా మనకి ఇది వాటర్ ప్రూఫ్ కోసం, ల్యాండ్ కేబుల్ కనెక్టివిటీ కోసం అనమాట. ఎన్విఆర్ సపోర్టెడ్ కెమెరా ఇది. అలాగే స్క్రూ ఫిట్టింగ్స్ వస్తాయి. ఇవి మనకి యాక్సెసరీస్ కెమెరాతో పాటు ఇది వస్తుంది. మనం కెమెరాని చూసుకున్నట్టయితే కెమెరాకి రెండు యాంటీనాస్ ఇచ్చారు. ఇలా రెండు యాంటీనాస్ ఇచ్చారు. బ్రాండింగ్ ఇక్కడ DP Plus అనేసి త్రీ డి అంబ్లం వచ్చింది మనకి. దీంట్లో ఇది ఫిక్స్డ్ లెన్స్ అనమాట. మనకి three point six mm fixed lens ఇది. ఇది ఫిక్స్ అయి ఉంటుంది. కింద చూసినట్టయితే ఇది రొటేషన్ అనమాట. Three fifty five degrees rotation and pan pan వచ్చేసి నైంటీ డిగ్రీస్ ఇలా పైకి కిందికి, three sixty three fifty five degrees ఇలా రౌండ్గా రొటేషన్ అవుతుంది. మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే వాల్ మౌంట్ ఇవ్వటం జరిగింది. ఇది వాల్ మౌంట్, వాల్కి ఇలా ఫిక్స్ చేసుకోవచ్చు. మనకి అలాగే ఇది ఎన్వీఆర్కి దానికి కనెక్టివిటీ కోసం కేబుల్ ఇచ్చారనమాట. R J forty five LAN జాక్తో వస్తుంది, పిఓఈ కేబుల్, ఇది పవర్ కేబుల్. నెక్స్ట్ మనకి కెమెరా బ్యాక్ సైడ్ కింద, కెమెరా కింద వైపు ఇక్కడ మనకి ఈ రబ్బర్ రిమూవ్ చేసినట్టయితే SIM slot and memory card slot ఇవ్వటం జరిగింది. అలాగే రీసెట్ బటన్ కూడా ఇవ్వటం జరిగింది. ఇది మనకి SIM and memory card, memory card up to one twenty eight G B వరకు సపోర్ట్ చేస్తుంది. ఇది ఫోర్ మెగా పిక్సెల్ కెమెరా అనమాట. మంచి క్లారిటీ వస్తుందండి, ఫోర్ మెగా పిక్సెల్. ఇక్కడ ఎల్ఈడీస్ ఇచ్చారు, ఐఆర్. దీంట్లో warm light and white light, మనకి నైట్ నైట్ విజన్ కోసం ఐఆర్ కూడా ఇవ్వటం జరిగింది. అంటే మనకి బ్లాక్ అండ్ వైట్ వస్తుంది, ప్లస్ కలర్ మోడ్ వస్తుంది. అలానే హ్యూమన్ వచ్చినప్పుడు, మనిషి వచ్చినప్పుడే కలర్ వచ్చేటట్టు కూడా ఆప్షన్ ఉంటుంది. అంటే మూడు రకాలుగా వర్క్ అవుతుంది మనకి. నైట్ విజన్, అలాగే అలారం. అలారం అంటే మనిషి హ్యూమన్ డిటెక్ట్ అవ్వని ఆటోమేటిక్ లైన్స్ లెన్స్ యాక్టివేట్ అయ్యి ఆటోమేటిక్గా లైట్స్ వెలుగుతాయి అన్నమాట. ఇది మనకి ఇది తక్కువ ప్రైస్ ఉందండి. ఇప్పుడు మనకి బ్రాండింగ్, కొత్త బ్రాండ్ మనకి ప్రమోషన్ కోసం దీన్ని కేవలం మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి, అంటే మూడు వేల అరౌండ్ మూడు వేల ఐదు వందల రూపాయలు మనకి కెమెరా వస్తుంది, లింకేజ్ కెమెరా. ఎవరైనా కావాలి అనుకుంటే ఈ స్క్రీన్ పై ఉండే నెంబర్కి సంప్రదించండి. మనకి ఇది అవైలబుల్ సాయి సొల్యూషన్స్లో దొరుకుతుంది. మన ఖమ్మంలో మయూరి సెంటర్లో ఉందండి స్టోరు, Sai Solutions. ఎవరైనా ఇంకేదైనా పూర్తి వివరాలు కావాలంటే ఒకసారి nine double four one two three one eight two three నెంబర్కి కాల్ చేస్తే మీకు ఫుల్ డీటెయిల్స్ చెప్పడం జరుగుతుంది. అలాగే మన దగ్గర కార్గో ఫెసిలిటీ కూడా ఉంది. మీకు all over Telangana and Andhra Pradesh ఎక్కడికైనా ఈ కెమెరాని కార్గోలో పార్సిల్ చేసి పంపించడం జరుగుతుందండి. Thank you, thank you one and all.